Bigg Boss Bigg Boss Bigg Boss. ఈ బిగ్ బాస్ షో మన దేశంలో ఆరు రాష్ట్రాల్లో ఆయా ప్రాంతీయ భాషల్లో రన్ అవుతోంది. ఈ బిగ్ బాస్ షోని చూసే వాళ్ళు ఎంతమంది ఉంటారో విమర్శించే వాళ్ళు కూడా అంతే మంది ఉంటారు. చెత్త షో, బూత్ షో, పనికి మాలిన షో, అసలు ఈ షో చూడడమే టైం వేస్ట్ అని విమర్శించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సిపిఐ నారాయణ లాంటి నాయకులైతే ఈ షోని బ్రోతల్ హౌస్ కింద విమర్శించారు. అయినా కానీ ఈ షోని లక్షల్లో చూస్తున్నారు. అసలు బిగ్ బాస్ షో చూడడం వల్ల వచ్చే నష్టాలేంటి, ఈ షోని ఎందుకు చూడకూడదని అంటున్నారు, డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ బిగ్ బాస్ షో ఎప్పుడు ఎలా ప్రారంభమైందో బ్రీఫ్గా తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జార్జ్ ఆర్వెల్ అనే ఒక రైటర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అనే ఒక నవల్లో బిగ్ బ్రదర్ అనే కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేశాడు. ఈ నవల్లో అడాల్ఫ్ హిట్లర్, జోసెఫ్ స్టాలిన్ లాంటి వాళ్ళు ఎలా అణచివేత పాలన కొనసాగిస్తున్నారు అని చెప్పడానికి ఈ కాన్సెప్ట్ని తయారు చేశాడు. ఈ నవల్లో బిగ్ బ్రదర్ అనే ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ ప్రజల్ని ఎప్పుడు ఎలా కంట్రోల్ చేస్తాడు, ఎలా మానిటరింగ్ చేస్తాడు అనేది స్పష్టంగా వివరించారు. అయితే ఈ నవల నుంచి ఇన్స్పైర్ అయి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నెదర్లాండ్లో బిగ్ బ్రదర్ అనే కాన్సెప్ట్తో రియాలిటీ షోను క్రియేట్ చేశారు. అలా రెండు వేల ఆరు వరకు బిగ్ బ్రదర్ పేరుతో ఉన్న ఈ షోను రెండు వేల ఆరు నుంచి బిగ్ బాస్గా మార్చారు. ఆ సంవత్సరమే ఇండియాలో కూడా ఈ షో ఎంటర్ అయింది. అంతేకాదు వరల్డ్ వైడ్ సిక్స్టీ కంట్రీస్లో కూడా ఈ షో రన్ అవుతుంది. యూఎస్, యూకే, జర్మనీ, ఫ్రాన్స్లో కూడా ఈ షో రన్ అవుతుంది. బిగ్ బాస్ షో నుంచి బయటకు వచ్చిన కంటెస్టెంట్స్ ఆ స్టార్డమ్ని కూడా ఉపయోగించుకోవడంలో ఫెయిల్ అవుతున్నారట. అయితే ఈ బిగ్ బాస్ షోలో ఉన్నప్పుడు కంటెస్టెంట్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారో కూడా ఒకసారి చూద్దాం. హిట్లర్ లాంటి నియంత చేస్తున్న డిక్టేటర్షిప్ని విమర్శిస్తూ రాయబడిన ఈ సెటరికల్ షో ఇప్పుడు అదే బిగ్ బాస్ షోలో అదే డిక్టేటర్షిప్ని అమలు చేస్తోంది. అంతేకాదు ప్రమోట్ కూడా చేస్తోంది. Everything is controlled one person అంటే ఆ బిగ్ బాస్లో ఉన్న ఒక కెప్టెన్ అన్నింటినీ కంట్రోల్ చేస్తుంటాడు. అంతేకాదు బిగ్ బాస్ కూడా వారందరినీ మానిటరింగ్ చేస్తూ కంట్రోల్ చేస్తుంటాడు. అందుకే బిగ్ బాస్ ఏం చెబితే కంటెస్టెంట్స్ కూడా అదే ఫాలో అవుతారు. ఒకవేళ బిగ్ బాస్ రూల్స్కి అగనెస్ట్గా వెళ్ళినట్లయితే వార వారికి ఒకవేళ బిగ్ బాస్ రూల్స్కి అగనెస్ట్గా వెళ్ళినట్లయితే వారికి పనిష్మెంట్ ఉంటుంది. అంతేకాదు వారిని ఎలిమినేట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. టాక్సిక్ బిహేవియర్ మీరు కనుక క్లోజ్గా అబ్జర్వ్ చేసినట్లయితే గొడవలు పడడం, గాసిప్స్ పెట్టుకోవడం, టాస్క్లో భాగంగా ఒక కంటెస్టెంట్ ఇంకో కంటెస్టెంట్ని మోసం చేయడం అన్నీ కూడా టాక్సిక్ బిహేవియర్ కిందకే వస్తాయి. గ్రూపిజం అండ్ డివిజన్, ఒక కంటెస్టెంట్ ఎప్పుడు ఎవరితో క్లోజ్ అవ్వాలి, ఎప్పుడు ఎవరితో బ్రేకప్ అవ్వాలి అన్ని కూడా బిగ్ బాసే డిసైడ్ చేస్తాడు. మీరు బిగ్ బాస్ తొమ్మిది సీజన్లను జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి సీజన్లో కూడా ఓ ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్, ఓ ఇద్దరి మధ్య బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్, ఓ ఇద్దరి మధ్య మదర్ అండ్ డాటర్ రిలేషన్షిప్, ఓ ఇద్దరి మధ్య లవ్ అఫేర్, ఇలా రకరకాలుగా బాండింగ్ ఉండేలా కంటెస్టెంట్స్ మధ్య డిసైడ్ చేస్తారు. ఇలా బాండింగ్గా ఏర్పడిన ఆ ఇద్దరు గ్రూప్స్గా ఏర్పడి డిస్కషన్ చేయడం, గేమ్స్లో కూడా అదే ఫాలో అవ్వడం, తమకి క్లోజ్గా ఉన్న కంటెస్టెంట్స్ పై వేరే కంటెస్టెంట్స్ అరిస్తే వారిపైన వీరు తిరగబడడం, కోప్పడడం చేస్తుంటారు. సెన్సేషనలిజం, మనకు బిగ్ బాస్ గురించి టీవీలో చూపించే యాడ్స్లో ఏదైనా చిన్న ఇష్యూ వచ్చి కంటెస్టెంట్స్ వాదించుకుంటే ఏదో పెద్ద గొడవ జరగబోతుంది అన్నట్లు చూపిస్తారు ప్రోమోలో. అంతేకాదు ఏదైనా గాసిప్స్ విషయం గురించి చర్చించుకుంటే దానికే ఎక్కువ స్క్రీన్ టైం కూడా ఇస్తారు. ఇలా ప్రతి ఎపిసోడ్లో కూడా ప్రోమోలో ఏదో జరగబోతున్నట్టు ఆడియన్స్ని అయస్కాంతంలా స్క్రీన్కి అతుక్కునేలాగా డిజైన్ చేస్తారు.
వయోరిస్టిక్ అప్పీల్. ఎవరైనా ఇద్దరు గొడవ పడుతున్నారంటే గొడవ అయిపోయేంత వరకు అందరూ ప్రత్యేకంగా వారినే చూస్తుంటారు, వారి గురించి ప్రత్యేకంగా చర్చిస్తుంటారు. మళ్ళీ ఎప్పుడైనా వారిద్దరి మధ్య గొడవ జరుగుతుందన్న క్యూరియాసిటీతో వారిని అదేవిధంగా అబ్జర్వ్ చేస్తుంటారు. బిగ్ బాస్లో కూడా అందరూ చేసే పని అదే. మెంటల్ హెల్త్ ఇష్యూస్. కంటెస్టెంట్స్ బయటకు వచ్చిన తర్వాత చాలా సైకలాజికల్ ఇష్యూస్ ఫేస్ చేసినట్లు చాలా ఇంటర్వ్యూలో చెప్పారు. మీరు ఒకసారి ఆలోచించండి, ఒక గంట సేపు ఎవరు మిమ్మల్ని సీసీ కెమెరాలో అబ్జర్వ్ చేస్తున్నట్లయితే మీరు ఎంత ఒత్తిడితో ఉంటారు, ఎంత జాగ్రత్తగా ఉంటారు. అదే బిగ్ బాస్లో అయితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ షోలో ఉన్న తొంభై రోజుల పాటు ప్రతి క్షణం సీసీ కెమెరాలో మానిటరింగ్ చేస్తుంటారు, అబ్జర్వ్ చేస్తుంటారు. దీంతో కంటెస్టెంట్స్ ఎంత ఒత్తిడికి గురై ఉంటారు మీరు ఒక్కసారి ఆలోచించండి. కంటెస్టెంట్స్కి ప్రైవసీ లేకపోవడం, ఇంటెన్స్ కాంపిటీషన్ అండ్ ఐసోలేషన్ వల్ల కంటెస్టెంట్స్ చాలా ఒత్తిడికి గురవుతారట. అంతేకాదు, బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక బయట ప్రపంచంతో అడ్జస్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుందంట. దానికోసం వాళ్ళు చాలా స్ట్రగుల్ కూడా ఫేస్ చేస్తున్నారట. ఎందుకంటే బిగ్ బాస్ షోలో ఉన్నప్పుడు కంటెస్టెంట్స్ యొక్క స్లీప్ షెడ్యూల్ కూడా బిగ్ బాసే మానిటరింగ్ చేస్తాడంట. అంటే ఇది షోనా లేక నరకమా? ఇప్పటి వరకు బిగ్ బాస్లో ఉండే కంటెస్టెంట్స్ ఎలాంటి ఒత్తిడికి గురవుతారు, వాళ్ళు ఎలాంటి స్ట్రెస్ని ఫేస్ చేస్తారనే విషయాల గురించి చర్చించాం కదా. ఇప్పుడు ఒకసారి బిగ్ బాస్ చూడడం వల్ల ఆడియన్స్ పై ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందో దానిపై కూడా ఒకసారి చర్చిద్దాం. ఒక రీసెర్చ్ ప్రకారం చిన్నపిల్లలు అంటే బిలో ఎయిటీన్ వారు ఈ ఇలాంటి రియాలిటీ షోలను చూడడం వల్ల వారి ఐక్యూ లెవెల్స్ దారుణంగా పడిపోయినట్లు రిపోర్ట్స్ వచ్చాయి. వేరే వాళ్ళ లైఫ్ని చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తుండడం వల్ల ఈ షో ఆడియన్స్ మీద నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందట. మనం మామూలుగా మనుషులం, మనకి కోపతాపాలు కానీ, చిరాకు కానీ, అగ్రెసివ్నెస్ కానీ చాలా అరుదైన సందర్భాల్లో వస్తుంటాయి. దాదాపు మనం వాటిని కంట్రోల్ చేసుకోవడానికే ప్రయత్నిస్తుంటాము. కానీ బిగ్ బాస్లో వారం వారం ఎవరో ఒకరు రేజ్ అవుతుంటారు, అరుస్తుంటారు, ఛాలెంజ్ చేస్తుంటారు. ఇలా చేసే వాళ్ళని చూసే వాళ్ళు కూడా ఇది చాలా నార్మల్ బిహేవియర్ అని వాళ్ళు అనుకునే ప్రమాదం ఉందట. వాళ్ళు కూడా ఇలాంటి బిహేవియర్ని ఇమిటేట్ చేయడానికి ఇష్టపడతారట. అంటే షోలో గాసిప్స్, ఫైటింగ్స్, ఆర్గ్యుమెంట్స్ ఇలాంటివన్నీ చూసినప్పుడు వాళ్ళకు రియల్ లైఫ్లో కూడా అలాంటి సిచ్యువేషన్స్ ఎదురైతే వాళ్ళు కూడా అలాగే అరుస్తుంటారట. అలా చేయడమే వాళ్ళకు నార్మల్ అని ఫీల్ అవుతారట. చాలా చిన్న చిన్న విషయాల మీద ఎక్కువగా రియాక్ట్ అవ్వడం, సీరియస్ విషయాల మీద సెన్సిటివిటీ తగ్గిపోవడం, అంతేకాదు రిలేషన్స్లో కూడా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుందట. ఎవరైతే సెన్సిటివ్గా ఉంటారో, ఎవరైతే మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తుంటారో వారు బిగ్ బాస్లో వచ్చే వారు బిగ్ బాస్లో వచ్చే స్ట్రెస్ఫుల్ ఇష్యూస్ని చూస్తున్న వారి మెంటల్ హెల్త్ మరింత దిగజారిపోయే అవకాశం ఉందంట. లేదంటే ఒక్కసారిగా ట్రిగ్గర్ అయ్యే అవకాశం కూడా ఉంటుందట. లైక్ వాళ్ళకు నచ్చిన కంటెస్టెంట్స్పై అవతల వాళ్ళు దాడి చేస్తున్నప్పుడు, అరుస్తున్నప్పుడు, లేకుంటే వాళ్ళ కంటెస్టెంట్స్ ఓడిపోతున్నప్పుడు వీరే ఓడిపోయినట్టుగా, వీరిపైన దాడి జరిగినట్టుగా ఫీల్ అయ్యి మనోవేదన అనుభవిస్తారట. ఇక అంతేకాదు, అన్ని చోట్ల కెమెరాలు ఉంటాయి, twenty four by seven ninety days monitoring చేస్తుంటారు కదా. వీరు కూడా బయట వేరే వాళ్ళ జీవితంలోకి తొంగి చూడడం సాధారణ విషయం అని అలాగే చేయడానికి ప్రయత్నిస్తుంటారట. ఇలా అవతలి వారి విషయాల్లోకి తొంగి చూడడమే కాదు, వారి పర్సనల్ విషయాల్లో కూడా జోక్యం చేసుకోవాలనిపిస్తుందట. Reinforcement of negative stereotypes. కోపం కానీ, చిరాకు పడడం కానీ, అబద్ధాలు చెప్పడం కానీ, అసభ్యంగా మాట్లాడడం కానీ ఇవన్నీ మనము కంట్రోల్ చేసుకుంటాము. ఎందుకంటే సోషల్ యాక్సెప్టెన్సీ ఎందుకంటే సోషల్ యాక్సెప్టెన్సీ ఉండదు కాబట్టి. కానీ బిగ్ బాస్లో ఏం జరుగుతుంది, అలా మాట్లాడిన వారికి ఎక్కువ స్క్రీన్ టైం దొరుకుతుంది, ఎక్కువ సపోర్ట్ దొరుకుతుంది, ఎక్కువ ఓట్లు కూడా వస్తాయి. సో ఇక్కడ చూసేవాళ్ళు కూడా అలా చేస్తేనే మాకు సమాజంలో కూడా అలా మద్దతు లభిస్తుందని అనుకునే ప్రమాదం ఉంది.
Unrealistic expectations. బిగ్ బాస్లో ఉండే డ్రామా, లైఫ్ స్టైల్, రిలేషన్షిప్స్ ఇవన్నీ చూసి వ్యూవర్స్కి అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి. అలాగే మన నార్మల్ లైఫ్లో కూడా ఇంటెన్స్ అండ్ డ్రామాటిక్ ఇన్సిడెంట్స్ జరగాలని ఎక్స్పెక్ట్ చేస్తారట. అలా జరిగితే బాగుండనేది వారి కోరికట. ఇన్ని నెగిటివ్స్ని ఎక్స్పోజ్ చేస్తున్న ఈ షో హిట్ అవ్వడానికి ప్రధాన కారణాలు ఏంటో తెలుసా? ఈ షోని పక్కాగా ప్లాన్గా ఎడిట్ చేయడమే. ఒక ఎపిసోడ్లో టైమింగ్స్తో పాటు రకరకాల ఎమోషన్స్ని మిళితం చేస్తారు. అంటే వారు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి డ్యాన్సులు చేసే వరకు, బ్రేక్ఫాస్ట్ అప్పుడు అరుపులు, టాస్కులప్పుడు గొడవలు, హేట్రెడ్ బిహేవియర్ ఇవన్నిటిని మనకు కలగలిపి చూపిస్తారు. కొంతమంది కంటెస్టెంట్స్ బాధపడుతుంటారు. అదే సమయంలో మరికొంతమంది కంటెస్టెంట్స్ వారిని చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. మరికొంతమంది వీళ్ళ గురించి గాసిప్స్ పెట్టుకుంటారు. ఇలా ఇన్ని రకాల ఎమోషన్స్తో గేమ్ని డిజైన్ చేసి జనాలపైకి వదలడంతో జనాలందరూ అడిక్ట్ అయ్యి చూస్తున్నారు. ఇక బిగ్ బాస్లో ఉండే కంటెస్టెంట్స్కి ఆడియన్స్ పోలింగ్ చేస్తుంటారు. పోలింగ్తో వారికి ఓటేసి మద్దతు తెలుపుతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, తమకు ఇష్టమైన ఒక కంటెస్టెంట్స్కి ఓటేయడానికి వీళ్ళు చాలా తాపత్రయపడుతుంటారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళతో, ఫ్రెండ్స్తో అందరితో కలిపి ఓట్లు వేస్తుంటారు. అవసరమైతే వాళ్ళ మొబైల్ వీరే తీసుకుని ఓట్లు వేయడం మనం గమనించవచ్చు. కానీ ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే, చాలా రిపోర్ట్స్ ప్రకారం అసలు బిగ్ బాస్ ఈ ఓటింగ్ని అసలు కన్సిడర్ కూడా చేయదట. అసలు ఇది రియల్గా ఎంటర్టైన్మెంట్ షోనా? ఎంటర్టైన్మెంట్ షో అయితే ఖచ్చితంగా కాదు, ఓ పనికి మాలిన సంత. షోను షోలాగా చూసి మర్చిపోయే వాళ్ళకు ఇది ఎలాంటి ఇంపాక్ట్ చూపదు. కానీ షోకి అడిక్ట్ అయ్యే వాళ్ళని మాత్రం తీవ్రంగా ప్రభావితం చేస్తుందట. Abusing, roasting, bullying, body shaming ఇలా రకరకాల అంశాలు బిగ్ బాస్లో ఉన్నట్లు ఆ షోలో కేసులు కూడా నమోదయ్యాయి. లెక్కకైతే లీగల్ అగ్రిమెంట్స్ ప్రకారం ఒక ఫ్యామిలీ షో ఉండాల్సిన ఎలాంటి ఎలిమెంట్స్ కూడా ఈ షోలో ఉండవు. ఇంపాక్ట్ అలాంటి రూల్స్ని కూడా ఈ షో బ్రేక్ చేస్తుంది. ఒక మనిషి యొక్క పర్సనల్ మూమెంట్స్ని, ఇంటిమేట్ సిచ్యువేషన్స్ని ఏ ఛానల్లో కానీ మరే ఇతర ప్లాట్ఫామ్స్లో కానీ చూపించకూడదు. కానీ ఈ షో అలాంటి వాటిని బేస్ చేసుకునే ప్రోమోలో ప్లే చేస్తుంది. షోలో కూడా దాదాపు అలాంటి అంశాలే ఉంటాయి. ఇక ఈ షో చూసిన ఆడియన్స్ కూడా తమ పర్సనల్ లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాటిని పెద్దగా పట్టించుకోరు. కానీ షోలో ఉన్న కంటెస్టెంట్స్ ప్రాబ్లమ్స్ని తమ సమస్యలుగా ఫీల్ అవుతారు. ఇలా బిగ్ బాస్ షో చూసిన కొంతమంది ఆడియన్స్ వాళ్ళ పర్సనల్ సమస్యల కన్నా బిగ్ బాస్లో ఉన్న కంటెస్టెంట్ సమస్యల్ని తమ సమస్యలుగా ఫీల్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఈ షో బిగ్ బ్రదర్ అనే కాన్సెప్ట్ నుంచి వచ్చిందని తెలుసుకున్నాం కదా. హిట్లర్ వంటి నియంత గురించి సెటైరికల్ గా తెలపాలని జార్జ్ వెల్ అనే రైటరు ఈ కాన్సెప్ట్ ని ప్రారంభిస్తే, అదే హిట్లర్ నియంత క్యారెక్టర్ ని ప్రజలపై రుద్దుతోంది హిట్లర్ షో, అదే Bigg Boss show. Nineteen ninety four అనే ఆ నావెల్ని రాసింది దేనికోసం? వీళ్ళు ప్రజలపై రుద్దుతుంది ఏమిటి? కానీ బిగ్ బాస్ని కేవలం ఎంటర్టైన్మెంట్గా చూస్తే నో ప్రాబ్లం, కానీ దానికి అడిక్ట్ అయ్యి అదే ప్రపంచంగా భావిస్తేనే అసలు సమస్య వస్తుంది. మరి మీరేమంటారు? బిగ్ బాస్ షో మీరు చూస్తున్నారా? ఒకవేళ చూసినట్లయితే మీకు ఏమనిపించిందో ఖచ్చితంగా కమెంట్స్లో తెలియజేయండి. ఈ స్టోరీ నచ్చితే ఖచ్చితంగా ఒక్క లైక్ కొట్టి ఈ యూస్ఫుల్ ఇన్ఫోని అందరికీ ప్రమోట్ చేయండి. మీ సర్కిల్స్లో బిగ్ బాస్ షోని పిచ్చి పట్టినట్లుగా చూసే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ స్టోరీస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.